అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో పెన్షన్ల మీద ఒక కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్ మీద ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మాదిగ పోరాట సమితి అలాగే వికలాంగుల పోరాట సమితి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో అటు మందకృష్ణ మాదిగ గారు, ఇటు ఎవరైతే వికలాంగ పోరాట సమితికి సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్న మీటింగ్ లాంటిది ఏర్పాటు చేసి ప్రభుత్వానికి హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఏంటనంటే స్థానిక ఎన్నికల ఎలక్షన్స్ ముందు, అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్ ముందు ఆసరా పెన్షన్లు పెంచాలి, లేకపోతే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కాంగ్రెస్కి బుద్ధి చెప్తాం అని అయితే వారైతే తెలియచేయడం అయితే జరిగిందనమాట. అలాగే మందకృష్ణ మాదిగ గారు ఎవరైతే ఎంఆర్పిఎస్ అధ్యక్షులు వారేం చెప్పారంటే స్థానిక ఎన్నికల్లో వికలాంగులకి 40% రిజర్వేషన్ ఇవ్వాలి అని అయితే వారు చెప్పడం జరిగింది. సో వికలాంగులు కూడా అవకాశం ఇస్తే వారికి ఆర్థిక పురోగతి కూడా ఉంటుంది, వారిని ప్రోత్సహించినట్టు అవుతుందని ప్రభుత్వానికి అయితే వినతి పత్రాలు ఇచ్చారు. అలాగే బీజేపీ రాష్ట్ర కార్య అధ్యక్షులకు కూడా వారు వినతి పత్రం అందించడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం దీన్ని ఎలా తీసుకుంటుందో చూడాలి. ప్రస్తుతం స్థానిక ఎన్నికలకు సంబంధించి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. అలాగే మల్లు భట్టి విక్రమార్కుడు ఎవరైతే ఉన్నారో ఆర్థిక మంత్రి, ఆయన ఏమన్నారంటే నియోజకవర్గానికి 3500 ఇల్లు, అలాగే మేము చివరి వరకు ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ సొంతంగా ఇల్లు కట్టుకోవడానికి, అలాగే నిరుద్యోగులకి ఆర్థిక సాయం అందించడానికి మేము ఎప్పుడు ఎన్నంటే ఉంటామని చెప్పడం జరిగింది. సో ఇది స్థానిక ఎన్నికల ఇది సందర్భంగా వీళ్ళు ఏమైనా స్టంట్స్ చేస్తున్నారో ఏంటో చూడాలి. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు ఇలాంటి ఏదైనా చేయడం అయితే జరుగుతుంది. అలాగే దసరాకేమో చీరలు పంచి పెడతా అంటున్నారు. అలాగే ఇప్పుడేమో భవన పండుగ ఏదైతే ఉందో బోనాల పండుగ సందర్భించి సో మహిళలకు కూడా డ్వాక్రా లోన్స్ అయితే ఇస్తున్నామని చెప్పి 344 కోట్లు విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం ఇలాంటి పథకాలు ఎటువంటి సందర్భాలు కాకుండా మామూలుగానే విడుదల చేస్తే ప్రజల్లో ఒక రకమైన ఉద్దేశం వారి మీద అయితే ఉండిపోతుంది అనమాట. కాకపోతే ఏదైనా ఎలక్షన్స్ వస్తేనో, ఏదైనా ప్రజలతో అవసరం వస్తేనో పథకాలు ఇవ్వడం, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం, డ్వాక్రా లోన్స్ ఇవ్వడం, నిరుద్యోగులకి మరలా ఏవైతే ఉన్నాయో ఇవ్వడం లాంటివి చేస్తున్నారు. అయితే ఆసరా పెన్షన్ల మీద ఎటువంటి ప్రకటన అయితే చేయట్లేదు, ప్రభుత్వానికి అయితే బర్డెన్ అవుతుంది. మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు, నాకు నెలకి 24,000 కోట్లు కావాలి, కానీ 18,000 కోట్లే వస్తున్నాయి, మిగిలిన కోట్లు ఏవైతే ఉన్నాయో అవి నేను ఈ యొక్క అప్పులు లాంటివి నేను చేసుకోవాల్సి అయితే వస్తుంది అనేది వారు చెప్పడం అయితే జరిగిందనమాట. సో చూద్దాం దాని మీద ఎటువంటి ప్రకటన చేస్తారు. మరలా ప్రకటన రాకని వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.